నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ దావీదు చెబుతున్న మాట, దేవా నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవిని పెట్టుము. ఇలా ఎవరు చెప్పగలరు ఈ మాటలు అంటే, దేవునితో ఎవరైతే అటాచ్మెంట్ కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే చెప్పగలరు. ఇక్కడ దావీదు అదే చెప్తున్నాడు, దేవా నా ప్రార్థన నువ్వు ఆలకించయ్యా, నేను ఏమై ఏ మాటలైతే నేను చెబుతూ ఉన్నానో ఆ మాటలకు ఏం చేయమంటున్నాడు, చెవి పెట్టుము అంటున్నాడు. ఈరోజు నువ్వు నేను చేసే ప్రార్థనకు ప్రభా నా ప్రార్థనను ఆలకించు అని అనగలుగుతున్నామా? ఆ గుడ్డివాడు అంటున్నాడు కదా, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? కరుణించాడు. అలాగే ఇక్కడ దావీదు కూడా అంటున్నాడు, దేవా నా ప్రార్థన ఆలకించయ్యా. ఇంకేమంటున్నాడు? నా నోటి మాటలను నువ్వేం చేయమంటున్నాడు? చెవును పెట్టుము. ఎందుకంటే ఆయన అంటాడు కదా, రక్షింపనేరకయుండునట్లు నా నా యొక్క హస్తము కురుచ కాలేదు, విననేరకయుండునట్లు నా చెవులు మందము కాలేదంట. అందుకే దావీదు అంటున్నాడు, నా నోటి మాటలు నువ్వేం పెట్టమంటున్నాడు? చెవును పెట్టాయా అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను కూడా చేసే ప్రార్థన ఎవరు వినాలి? దేవుడు వినాలి. ఎందుకంటే కీర్తనలు అంటాడు, ఆయన ప్రార్థన ఆలకించే ఆలకించేవాడంట. ఎవరట? ప్రార్థన ఆలకించేవాడు. అందుకే ఆయన సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు అని చెప్తున్నాడు. అదే యెషయా గ్రంథములు అంటాడు, నిజంగా మొర్రపెట్టు వారికి నేను సమీపముగా ఉన్నానని మాట్లాడుతున్నాడు. ఇక్కడ దావీదు అదే చెప్తున్నాడు, దేవా నా ప్రార్థన నీవు ఆలకించు, నా నోటి మాటలకు నువ్వు చెవును పెట్టాయా అని ఆయన ఏం చెప్తున్నాడు? ప్రాధేయపడుతున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా మన ప్రార్థన ఎలా ఉండాలంటే, దేవుడుకి ఏం చేయాలంటే బ్రతుములాడుకోవాలి. ఏం చేయాలి? బ్రతుములాడే ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం, ఇంకా చూస్తున్నట్లయితే పదమూడో కీర్తనలో ఒక మాట చెప్తున్నాడు చూడండి. పదమూడో కీర్తన మూడో వచనములు అంటాడు కదా, యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము.
యెహోవా నా దేవా, నా
చూడండి, ఇక్కడ దావీదు చెప్తున్నాడు, యెహోవా నా దేవా నా మీద ఏమి ఉంచమంటున్నాడు? దృష్టి ఉంచాలి. నా మీద దృష్టి ఉంచి నాకేమిమ్మంటున్నాడు? ఉత్తరమేమో. అంటే నేను ఏమైతే నీకు తెలియజేస్తున్నానో దానికి తిరిగి సమాధానం నాకు దయచేయి ప్రభువా అని అడుగుతున్నాడు కదా. మనం ఈరోజు ప్రార్థన చేసేటప్పుడు ఎందుకు చేస్తాం? ఆయన నుండి నాకు జవాబు వస్తుందనే చేస్తాం. అందుకే యిర్మీయా గ్రంథంలో అంటాడు కదా, నాకు మొర్ర పెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేస్తానని చెప్తున్నాడు. అదే యోహాను సువార్తలు అంటాడు, నా నామములో మీరు నన్నేమడిగినా నేను చేస్తాను అని చెప్తున్నాడు. అందుకే ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా నా దేవా. చూడండి, బతిమలాడుతున్నాడు, యెహోవా నా దేవా నా మీద దృష్టి నిలుపు, నా మీద నీ దృష్టి ఉంచయ్యా, నాకు ఉత్తరమేము, నా మీద నీ యొక్క కనుదృష్టి నిలిపి నేనేమైతే నీకు ప్రార్థన చేస్తున్నానో, ఏమైతే నీకు వినియవి విన్నవిస్తున్నానో దానికి ఏం చేయమంటున్నాడు? ప్రత్యుత్తరము దయచేయండి బతుములాడుతున్నాడు. ఈరోజు మన ప్రార్థన దేవుణ్ణి మనసు మార్చేదిగా ఉండాలి. దేవుని బ్రతుములాడుకోవాలి. అందుకే ఒక కుష్ఠరోగి యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయ్యా అంటున్నాడు. చూడండి, ఆ విధేయత కలిగిన మాటే దా దేవుని యొక్క మనస్సును మార్చింది. అందుకే నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము అంటున్నా. ఈరోజు మనం చేసే ప్రార్థన వ్యర్థమైన ప్రార్థనగా ఉండకూడదు, వేషధారణ ప్రార్థనకు ఉండకూడదు. మనం చేసే ప్రార్థన ఎవరో మెచ్చుకుంటారనో, ఎవరో ఇష్టపడతారనో, ఎవరో నచ్చుతుందనో చేయకూడదు. మన ప్రార్థన ఎవరికి వినబడాలి? దేవునికి వినబడాలి. దేవుడికి ఇష్టం అవ్వాలి. దేవుడికి ఇష్టమైతే ఆయన మనకేమిస్తాడు? తిరిగి జవాబునిస్తాడు. ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తున్నారు కానీ జవాబు రావట్లా. కారణం ఏంటి అంటే దేవుడికి ఇష్టమైన రీతిలో మనం ప్రార్థన చేయట్లే. మన ప్రార్థన ఎలా ఉంటాయంటే ఎదుటి వ్యక్తికి ఆకర్షించాలి. మన ప్రార్థన ఎలా ఉండాలి? ఎదుటి వ్యక్తిని ఆకర్షించాలి, ఎదుటి వ్యక్తిని మెప్పించాలి, ఎదుటి వ్యక్తికి ఇష్టకరంగా ఉండాలి. అంటే మనుషులకు ఇష్టకరంగా ఉండాలని మనం ప్రార్థన చేస్తుంటాం. అందుకే మన ప్రార్థనకి ఏముండవు?
జవాబులు రావటలా. కానీ ఇక్కడ దావీదు చెప్తున్నాడు, యెహోవా నా దేవా, నా మీద నీ దృష్టిని నిలిపి నాకు ఏమిమ్మంటున్నాడు? ఉత్తరమియ్యా. ఈరోజు నువ్వు నాకు జవాబు కావాలి, నువ్వు నాకు జవాబు ఇవ్వాలని ప్రాధేయపడుతున్నాడు దేవుని సన్నిధిలో. ఈరోజు నీ నా ప్రార్థన కూడా అలా ఉండాలి. వేషధారణ ప్రార్థన ఉండకూడదు. మన ప్రార్థనలో వ్యర్థమైన పదాలు ఉచ్చరింపకూడదు. హల్లెలూయా. చూద్దాం, ఇంకా చూస్తున్నట్లయితే పద్నాలుగో కీర్తనలో కూడా ఒక మాట చెప్తున్నాడు చూడండి. క్షమించండి, పద్నాలుగు కాదు, నూట నలభై మూడో కీర్తన. నూట నలభై మూడో కీర్తన ఏడో వచనంలో ఒక మాట అంటున్నాడు చూడండి.
యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము.
యెహోవా నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. చూడండి, ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా నా ఆత్మ క్షీణిస్తుంది అంటే నా ఆత్మ ఏమైపోతుంది? బలహీనమైపోతుంది. నా ఆత్మ ఏమైతుంది? బలహీనమైతుంది. త్వరగా నాకేమివు? ఉత్తరమివ్వు. అందుకే కీర్తనల్లో ఇంకొక మాట అంట, అయ్యా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించయ్యా అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నా ఆత్మ బలహీనమైతుందయ్యా, నా ఆత్మ బలహీనమైతుంది, నాకు త్వరగా జవాబు ఇవ్వు అంటున్నాడు. ఇంకా చూడండి, అక్కడ అంటాడు, నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండానట్లు నీ ముఖమునకు మరుగు చెయ్యవద్దు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ముఖము నాకు ఏం చేయొద్దు? మరుగు చేయొద్దు, నాకు త్వరగా త్వరగా జవాబు ఇవ్వు అని అడుగుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ నా ప్రార్థనకు కూడా దేవుడు ఏమి ఇవ్వాలి? జవాబిచ్చే రీతిగా మన ప్రార్థన ఉండాలి. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. ఏ దేవుడు? ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు సమాధానం ఇచ్చే దేవుడు. ఆలకించడమే కాకుండా మనకు రిప్లై ఇచ్చే దేవుడు ఆయన. విని విడిచిపెట్టే దేవుడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూద్దాం, ఇంకా చూస్తున్నట్లయితే కీర్తనల గ్రంథములోనే ఐదో అధ్యాయము ఒకటో వచనంలో ఒక మాట చెప్తున్నాడు చూడండి.
యెహోవా, నా మాటలు చెవినబెట్టుము,
యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము.
నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
చూడండి, ఇక్కడ అంటున్నాడు దావీదు, నా మాటలు చెవిని పెట్టు అంటే నేను ఏమైతే నీకు చెబుతున్నానో ఆ మాటల మీద ఏముంచాలట? నీ చెవి ఉంచు ప్రభువా, నేను చేసే దాని మీద లక్ష్యమునుంచు.
లక్ష్యం ఉంచినప్పుడు ఏమవుతుందంటే జవాబు వెంబడే వస్తుంది. హల్లెలూయా. ఇంకా అంటున్నాడు రెండవ వచనం చూడండి, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించు. చూడండి, నా ఆర్తధ్వని అంటే నేను బాధతో నీకు మొర్ర పెడుతున్నాను. ఆర్తధ్వని అంటే బిగ్గరగా వేదన కలిగి. ఇంకా అంటున్నాడు, నిన్నే ప్రార్థించుచున్నాను. ఎవరికి ప్రార్థిస్తున్నాడట? అపవాది కాదండి, మనుషులకు కాదు ప్రార్థన చేస్తున్నది. ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? నీకే, నిన్నే నేను ప్రార్థిస్తున్నా, నాతోదని ఆలకించు. అంటే నా హృదయంలో ఉన్న వేదన ఒకసారి విను ప్రభువా అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే తన హృదయంలో ఎంత వేదన ఉందో ఆర్తధ్వని అంతా దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడు? పెడుతున్నాడు. అయ్యా నా పరిస్థితి ఇది అని. ఇంకా అంటున్నాడు చూడండి, ఉదయం యెహోవా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును. ఎప్పుడు వినబడుతుందట? ఉదయాన నా కంఠస్వరం నీకు వినబడుతుంది. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉన్నాను. అంటే దేవుడికి ఏమైతే చేయాలో, ఏమైతే చెప్పాలో అవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకుంటున్నాడట. ఎవరు? దావీదు. హల్లెలూయా. ఈరోజు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎలా చేయాలో కూడా తెలీదు, ఎలా ప్రారంభించాలో తెలీదు, ఎలా ముగించాలో కూడా తెలీదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? కానీ దావీదు ఏం చెప్తున్నాడు? నేను ఉదయాన నీకు ప్రార్థన చేయటానికి నేను సిద్ధం చేసుకుంటున్నాను. దేనిని సిద్ధం చేసుకుంటున్నాడట? ప్రార్థనను సిద్ధం చేసుకుంటున్నాడట. హల్లెలూయా. ఈరోజు నీవు నేను కూడా ఏం ప్రార్థన చేయాలో ఏం చేసుకోవాలి? సిద్ధపరచుకోవాలి. ఎలా చేయాలి, ఏం చేయాలి, దేవుని సన్నిధిలో ఎలా చేస్తే దేవుడు నాకు సమాధానం ఇస్తున్నాడో మనం దాన్ని ఏం చేసుకోవాలి? తెలుసుకోవాలి. దావీదు సిద్ధం చేసుకుంటున్నాడండి. హల్లెలూయా. అవునా కదా?
హల్లెలూయా.
ఈరోజు అన్నిటికీ సిద్ధపాటు ఉంటుంది, ప్రార్థనకు సిద్ధపాటు ఉండదు. ప్రార్థనకు సిద్ధపాటు అనేది ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం, ఇంకా చూస్తున్నట్లయితే నూట ముప్పయో కీర్తన నూట ముప్పయో కీర్తన రెండో వచనములు కూడా అంటున్నాడు చూడండి.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము.
ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము, నీ సెవియొగ్గి నా ఆత్మధ్వని వినుము. ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నాడు చూడండి. ప్రభువా నా ప్రార్థన ఆలకించు. ఎంత దీనంగా ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఈరోజు మన ప్రార్థన ఎలా ఉంటుంది? ఆ పరిసయ్యుడు వెళ్ళాడు కదా, వెళ్ళి అయ్యా వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాను, నువ్వు ఇచ్చిన దానిలో దశభాగాలు ఇస్తున్నాను, సోరులుగా వ్యభిచారులుగా నేను ఉండట్లేదయ్యా. ఇదిగో ఈ సుంకరి వలె కూడా నన్ను ఉంచనందుకు నీకు వందనాలని ప్రార్థన చేస్తున్నాను. కానీ సుంకరి ఎలా చేస్తున్నాడు ప్రార్థన? అయ్యా నీ తట్టు కన్నులెత్తుటకు కూడా నేను యోగ్యుడను కాడయ్యా, నా పాపమును క్షమించని ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా. కానీ ఇక్కడ దావీదు కూడా అదే అంటున్నాడు, ప్రభువా నా ప్రార్థన ఆలకించు, నా ఆత్మధ్వని నీ చెవి యొగ్గి నా ఆత్మధ్వని వినయ్యా, నా బాధ ఒక్కసారి వినయ్యా అంటున్నాడు. ఈరోజు మనం అలాంటి ప్రార్థన చేయాలి. అందుకే దా దే దేవుడు అంటాడు కన్నీళ్ళతో ప్రార్థన చేయాలంట. అందుకే కదా రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయమును ప్రభు సన్నిధిలో కుమ్మరించి దేవునికి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. మన ప్రార్థన దేవుని యొక్క మనస్సును ఏం చేయాలి? మార్చేవాలి. అలాంటి ప్రార్థన మనకు చేయటం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు సమాధానము కూడా ఇచ్చే దేవుడు. ఎప్పుడు ఇస్తాడు? మనం ఎప్పుడైతే దీనముగా ప్రార్థన చేయటం నేర్చుకుంటాము, బతుములాడుతాము. అందుకే ఒక విధవరాలు ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి బతుములాడుతుంది, అయ్యా నాకు నా పతివాదికి న్యాయము చేయ్యా బతుములాడుతుంది. ఒక్కసారి వెళ్ళిందా? లేదండి, తరచుగా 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 వెళ్ళి అడిగినప్పుడు దేవుడేం ఆ న్యాయాధిపతి ఏం చేస్తాడు? న్యాయం చేయగలిగాడు. హల్లెలూయా. ఈరోజు మనము ప్రార్థన చేసేటప్పుడు జవాబు రాకపోవచ్చు ఫస్ట్ దానికి, రెండో దానికి ప్రయత్నం చేయాలి, మూడోసారి ప్రయత్నం చేయాలి. అలా జవాబు వచ్చినంత వరకు కూడా మన ఆత్మదాన్ని ఎవరికి తెలియచేయాలి? దేవుడికి చె- మన బాధ దేవుడికి చెప్పాలి. పక్కనోడికి చెప్పితే పక్కనోళ్ళు ఏమీ చేయలేరు. చేస్తారా? మంచోడైతే నీ కొరకు ప్రార్థన చేస్తాడు. అదే కొండెగాడు లాంటోడు అనుకో, ఏం చేస్తాడు? ఇక్కడ విషయం తీసుకొని ఇంకొక దగ్గరికి చెప్తారు. అదిగో పలానా వ్యక్తి ఇలాంటి వాళ్ళంట, ఇదిగో వాళ్ళేమో వాళ్ళ యొక్క స్థితి నాకు చెప్పారు, ఇలా ఉన్నారంట వీళ్ళు అని కొండేగాళ్ళు. అదే మంచి వాళ్ళు అనుకో, ఏం చేస్తారు? వాళ్ళని బలపరిచి వాళ్ళ కొరకు నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి ప్రార్థన చేద్దాం, దేవుడు సహాయం చేస్తారంట. కానీ మన మనుషులకు చెప్పుకోవటం కాదు మన బాధ. మన బాధ ఎవరికి చెప్పాలి? దేవునికి చెప్పాలి. అందుకే ఇక్కడ దావీదు అంటున్నాడు, ప్రభువా నా ప్రార్థన ఆలకించు.
చూడు, నీ చెవి యొగ్గి నా ఆత్మధ్వని, నా బాధ ఏం చేయమంటున్నాడు? విను ప్రభువా అని బతిమలాడుకుంటున్నాడు. ఈరోజు నువ్వు నేను చేస్తున్న ప్రార్థన ఎలా ఉంది? నిజంగా దేవుని బ్రతులాడుతున్నామా? ఏదో చేస్తున్నాం కేజువల్గా కదా. హల్లెలూయా. కేజువల్గా చేయటం కాదండి, ఏ బాధ అయినా దేవుని సన్నిధిలో బతుములాడుకోవాలి. బతుములాడటం మనం నేర్చుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనకు సమాధానం అనేది అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దామండి, ఇంకొక మాట చూద్దాం, చూసి మనము ముందుకు వెళ్దాం. యాభై ఐదో కీర్తన, యాభై ఐదో కీర్తన ఒకటో వచనములు అంటాడు చూడండి.
దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు
దేవా సెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము. ఒక్కసారి ఆగండి. చూడండి, ఇక్కడ బతుములాడుతున్నాడు. దేవా సెవియొగ్గి నా ప్రార్థన ఆలకించు. ఏ ఏటొగ్గాలంట చూడండి, దేవునితో మాట్లాడుతున్నాడు. చెవియొగ్గి నా ప్రార్థన ఆలకించు ప్రభువా. ఇంకా అంటున్నాడు, నా విన్నపములకు విముఖుడవై ఉండవద్దు.
ఉండకుము.
నా విన్నపాలకు నీ విముఖుడగా ఉండవద్దు. నా ప్రార్థన నువ్వు ఆలకించాలి. నా ప్రార్థనకు ఏమివ్వాలి? జవాబు ఇవ్వాలి. హల్లెలూయా. ఎంత ధైర్యంగా అడుగుతున్నాడు, ఎంత దీనంగా అడుగుతున్నాడు. ఈరోజు మన యొక్క ప్రార్థన దేవునికి ఎలా ఉండాలట? ఇంపైన సువాసనగా ఉండాలి. ఆయన అంటాడు కదా, దావీదు చెప్తాడు, నేను ప్రార్థన చేయుట ఎలా ఉందట? ధూపవేదిక వలె ఉందట. ఈరోజు నీ నా ప్రార్థన దేవునికి ఎలా ఉండాలి? ధూపవేదికగా ఉంటే మనము జవాబు అనేది వస్తుంది మనకు దేవుని యొద్ద నుండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, దేవా సెవియొగ్గి నా ప్రార్థన ఆలకించు, నా విమ్మ విన్నపములకు నువ్వేమవ్వాలి? విముఖుడివై ఉండుమంటున్నాడు. ఇంకా కిందనంటాడు, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమేమో, శత్రువుల శబ్దం బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహము గలవారే నన్ను హింసించుచున్నారు. ఇంకంటున్నాడు, నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది. అందుకే నా ప్రార్థన నువ్వేం చేయాలి? ఆలకించు. హల్లెలూయా. నా ప్రార్థనకు సెవియొగ్గు అని బతుములాడుతున్నాడు దావీదు. ఈరోజు నీ నా ప్రార్థన కూడా దేవుణ్ణి ఏం చేయాలి? బతుములాడే స్థితిలోనికి రావాలి. ఎందుకు అంటే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు సమాధానము ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మరి ఈరోజు నీవు నేను చేస్తున్న ప్రార్థన ఎలా ఉంది? నిజంగా మన ప్రార్థన వేషధారణగా ఉందా? ఆ పరిసయ్యుడు వేషధారణగా ప్రార్థన చేస్తాడు, కానీ సుంకరి విధేయత కలిగి ప్రార్థన చేస్తాడు. దావీదు విధేయత కలిగి ప్రార్థన చేస్తాడు కనుకనే జవాబును పొందుకోగలుగుతున్నాడు. మరి ఈరోజు నీ నా ప్రార్థనకు ఆలస్యాలు ఎందుకు జరుగుతున్నాయి? అవునా కదా? మనం అడిగే ప్రతి దానికి ఆలస్యం అనేది ఎందుకు జరుగుతుంది అంటే మనలో ఏమీ లేదు, విధేయత కలిగిన ప్రార్థన లేదు. ఎలా చేయాలో మనము ప్రార్థనను సిద్ధపరచుకోలేం. హల్లెలూయా. ఈరోజు సిద్ధపాటు అనేది మనకు కావాలి. ఒక ప్రార్థనలో కూర్చున్నప్పుడు ప్రార్థన ఎలా ప్రారంభించాలి, ఎలా ముగించాలి, ఒక సిద్ధపాటు ఉండాలి. దావీదు సిద్ధం చేసుకుంటున్నాడు తన స్వరము దేవునికి వినిపించుకోవటానికి. అందుకే అంటున్నాడు, ప్రభువా సెవియొగ్గి నా ఆర్తధ్వని నువ్వు ఆలకించు, నా ప్రార్థనకు ఏమి ఇవ్వాలి నువ్వు ప్రత్యుత్తరం ఇవ్వని అడుగుతున్నాడు. ఈరోజు నీ నా ప్రార్థన అలా ఉంది. హల్లెలూయా. ఈరోజు నీ నా ప్రార్థన కూడా దేవుడు ఏమి ఇవ్వాలి? ఇప్పుడు జవాబు ఇవ్వాలి. జవాబిచ్చే రీతిగా నీ నా ప్రార్థన మార్చుకుందామా? ఒకవేళ పరిసయ్యుడిలాగా ఉందా, లేదా సుంకరిలా మనం ప్రార్థన చేస్తున్నామా? దావీదులా ప్రార్థన చేయగలుగుతున్నామా? దావీదులాగా దేవుని సన్నిధిలో మనం బ్రతుములాడుకుంటున్నామా? ఈరోజు మన స్థితి ఎలా ఉంది? మనం చేసే ప్రార్థన దేవుని దృష్టికి ఇంపైన ధూపవేదికగా మార్చబడుతుందా లేదా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.